గురుగారు, చాలా మంది భవాని దీక్ష తీసుకుంటూ ఉంటారు కదా ఈ నవరాత్రుల్లో. వాళ్ళు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని తప్పుల గురించి, ముఖ్యంగా కంకణ ధారణ చేసిన తర్వాత కొంతమంది కొన్ని చోట్లకు వెళ్ళకూడని చోట్లకి వృత్తి వ్యాపారాల కారణంగా వెళ్తూ వస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
భవాని దీక్ష అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటిది. అమ్మవారు అంటేనే అగ్ని. అమ్మవారి దీక్ష అంటే అత్యంత శ్రద్ధాభక్తులతో కఠిన నియమాలతో చేయవలసినటువంటి దీక్ష. అయితే ఇప్పటి కాలం లోపల దీక్ష అనేటటువంటిది అది కేవలము నామమాత్రంగా జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా అమ్మవారి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు త్రికాల పూజను తప్పకుండా చేసుకోవాలి. అంటే 3 ఉదయము కానీ, మధ్యాహ్నము కానీ, రాత్రి కానీ 3 పూటల్లో కూడా అమ్మవారి యొక్క పూజ అర్చన తప్పనిసరిగా చేసుకోవాలి.
మినిమం ఎట్లా చేసుకోవాలంటారు గురుగారు? అంటే కొంతమంది ఆఫీసులలో వ్యాపారాల్లో ఉంటారు కదా, so minimum to minimum at least ఇదైనా చేసుకోండి అని అంటూ.
మామూలుగా ఒక సన్నిధానం అనేటటువంటిది ఏర్పాటు చేసుకొని అమ్మవారి యొక్క విగ్రహాన్ని చెంతన ఉంచుకొని ఇంట్లో చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకొరకు అంటే అనుకూలమైనటువంటి వాతావరణం అనేది కావాలి కాబట్టి.
వాతావరణం.
ఒకవేళ ఇంట్లో ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు ఉంటాయి, 3 పూటలు ఇంట్లో ఉండి చేసుకోవడం కుదరని పక్షంలో మనం అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఒక ఇత్తడి లేదా రాగి పెట్టెలో ఒక డబ్బాలో మనం భద్రపరుచుకొని మనం ఎక్కడ ఉంటామో అక్కడ శుచి శుభ్రతతో చిత్తశుద్ధితో అక్కడనే అమ్మవారిని ఉంచుకొని అమ్మవారి పూజలు అనేటటువంటివి మనం చేసుకోవచ్చు. అయితే త్రికాల స్నానం తప్పనిసరి, త్రికాల పూజ తప్పనిసరి. దానితో పాటు ఆహార నియమాలు అనేటటువంటివి ఖచ్చితంగా పాటించాలి. దీక్ష అంటేనే సాత్వికతను పెంచేటటువంటిది కాబట్టి సాత్వికత పెరగాలి అంటే సాత్విక ఆహారాలను మాత్రమే తీసుకోవాలి. ఈ దీక్షాకాలం లోపల ఉల్లిపాయ కానీ వెల్లిపాయ కానీ ఇటువంటి పదార్థాలు నిషిద్ధమని మనకు శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే అవన్నీ కూడా వేడిని ఉత్పత్తి కలిగించేటటువంటి పదార్థాలు కాబట్టి వేడి ఉత్పత్తి కలగడం వల్ల మనిషి యొక్క మనస్సులో వికారాలు అనేటటువంటివి కలుగుతాయి. ఆ వికారాలు కలిగినప్పుడు మనము ఏదైతే సంకల్పయుక్తంగా అక్కడ ఆచరణ చేయాలో అది చేయకుండా అన్య మనస్కంగా మనం ఉండడం జరుగుతుంది. కాబట్టి అలాంటి మనస్సు వికారము పొందకుండా ఉండడానికి సాత్విక భోజనాన్ని స్వీకరించాలి. దానితో పాటు ప్రత్యేకించి దీక్షలో ఉన్న సమయంలో స్త్రీలను తాకడం అనేటటువంటిది నిషిద్ధమైనటువంటిది. ఒక కన్న తల్లి తప్ప మిగతా ఎవరైనా కూడా దీక్షలో ఉన్నప్పుడు ఏ మాతృమూర్తిని కూడా తాకకూడదు. అట్లాగే స్వయం పాకం చేసుకోవాలి, స్వతహాగా వండుకొని అమ్మవారికి నివేదన చేసి దాన్ని స్వీకరించాలి. మామూలుగా అయితే 9 రోజులు కూడా ఉపవాస దీక్షతో ఉండి నిమ్మరసం కానీ, ఆవు పాలు కానీ ఇటువంటివి మాత్రమే, పండ్లు, ఫలాలు వాటిని స్వీకరించి ఉపవాస వ్రతం ఉండి దసరా పండుగ రోజు అమ్మవారికి ప్రత్యేకించి వంటకాలు చేసి నివేదన చేసి అమ్మవారికి ఆ నైవేద్యం సమర్పణ చేసి అప్పుడు ఈ 9 రోజుల దీక్ష విరమణ చేసి ఆ ప్రసాదాన్ని, భోజన ప్రసాదాన్ని స్వీకరించాలి. ఒకవేళ 9 రోజులు ఉపవాసం ఉండేటటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళు ఒక్క పూట భోజనం మాత్రమే చేయాలి.
ఏకభుక్తం.
మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఏకభుక్త నియమాన్ని ఆచరించి ఆ రకంగా నిష్ఠతో ఈ యొక్క అమ్మవారి దీక్షను కొనసాగించడం అనేది చాలా ముఖ్యమైనటువంటిది.
చాలా సంతోషం.